Welcome to CBR news.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కస్తూర్బా విద్యాలయాన్ని తనిఖీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డి గతంలో భోజనం సరిగా లేదని, విద్యార్థులు ఆకలి కేకలు అంటూ ప్రచురితమైన వార్తలకు ఎమ్మెల్యే బీవీ స్పందించారు. పాఠశాలలో విద్యార్థులకు అందుతున్న సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే కలెక్టర్తో మాట్లాడి వంట ఏజెన్సీ వారిని మార్చేలా చర్యలు తీసుకుంటామని బీవీ హామీ ఇచ్చారు.
ఎమ్మిగనూరు అంటే మైనారిటీ కాలనీలో ఉన్నా కూడా ఇది మండలానికి సంబంధించింది. ఇక్కడికి వచ్చినప్పుడు స్కూల్లో పరిస్థితి చూస్తే నేను దాదాపు ఒక 4-5 రోజుల కిందట ఒక వీడియో చూడడం, పిల్లలకు సరైన సమయానికి భోజనం కానీ టిఫిన్ కానీ పెట్టలేకపోతున్నారని చెప్పడం జరిగింది. రండి ఎమ్మె గారు రండి. ఇక్కడే దీనికి ఇక్కడ వచ్చినప్పుడు చూస్తే పరిస్థితి, ఎవరైతే ఇక్కడ వంట ఉన్నారో ఆ వంటకు సంబంధించిన వాళ్ళ కోఆర్డినేషన్ సరిగా లేక పిల్లలకి ఈరోజు చపాతీలు చేసే విషయంలో కానీ, భోజనం పెట్టే విషయంలో కానీ, టిఫిన్ పెట్టే విషయంలో కూడా పూర్తిగా వాళ్ళు లేట్ చేస్తూ ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. నేను ఇక ప్రిన్సిపల్ గారిని కూడా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇంటిమేట్ చేశారంటున్నారు. కానీ ఇక్కడ ఇంకొక గమ్మత్ ఏమంటే గతంలో ఉన్న సిస్టమ్కి ఇప్పుడున్న సిస్టమ్, ఇప్పుడు ఆప్కాస్ కింద ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడైతే ఆప్కాస్ కింద ఉన్నారో ప్రిన్సిపల్ కానీ ఎంఈఓ కానీ ఓన్లీ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు, కానీ వీళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. సో నేను అది కూడా అంటున్నా, మీరు ఎందుకంత లీనియంట్గా ఉన్నారు? ఇప్పుడు ఏజెన్సీ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పటి నుంచి వచ్చారు, వాళ్ళ క్వాలిటీ లేదు, అక్కడ మెన్ను కూడా లేరు. వాళ్ళు కూడా ఏమంటున్నారు, మాకు సరిపడిన స్టాఫ్ ఉంది, మేము చేయలేకపోతున్నామని. వీటన్నింటి మీద కూడా దృష్టి పెట్టి ప్రభుత్వానికి తీసుకెళ్ళడం జరుగుతుంది. నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడతా, విషయం చెప్తా. ఇక్కడ ఎవరైతే ఉన్నారో సక్రమంగా వాళ్ళ క్వాలిటీ వర్క్ చేయకపోతే వాళ్ళని పెట్టడం వేస్ట్. ఎవరైతే పిల్లలకి ఈరోజు ఉన్నది ఈ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ఎక్కడ కూడా ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఉద్దేశం అంతా స్కూల్స్, మీరు చూస్తున్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇది ఏ టైంలో శాంక్షన్ అయింది, మా టైంలో శాంక్షన్ అయినా కూడా ఈ రోజు వరకు కూడా కట్టే పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా పోలవరం ప్రాజెక్ట్ కట్టినట్టు కడుతున్నారు దాన్ని. ఆఖరి ఎమ్మెల్యే మరి ఎమ్మెల్యేగా వచ్చి మా ప్రభుత్వం వచ్చే పరిస్థితి కూడా లేదు. వచ్చిన తర్వాత కూడా ఈరోజు పరిస్థితి చూస్తే అన్నీ ఇట్లే మిగిలిపోయి ఉన్నాయి, నిధులు లేవు. అదే రకంగా విధులు నిర్వహించే వాళ్ళ యొక్క బాధ్యతారాహిత్యం కూడా ఉంది ఇక్కడ. దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్తాం. అదేవిధంగా ఈ ఏజెన్సీ, ఎందుకంటే ఇక్కడ ప్రిన్సిపల్ ఎంఈఓ తప్పనేది కాదు, పాయింట్ ఏంటంటే మొత్తం ఇక్కడ ఆ ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కోఆర్డినేషన్ లేదు.
అవును సార్, పిల్లలు విద్యార్థులు అంటున్నారు కదా సక్రమంగా అన్నం పెట్టడం లేదు.